హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ రెసిపీ instant breakfast Akki rotte, బియ్యప్పిండి రొట్టె అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాదండి, ఈవినింగ్ స్నాక్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. పైన కొంచెం క్రిస్పీగా, అక్కడక్కడ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. జస్ట్ ఒక 10 నిమిషాల్లో కేవలం బియ్యపిండితో తక్కువ నూనెతో చేసుకునే ఈ స్నాక్ని మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా వెజిటేబుల్స్ని అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఒక 2 కప్పుల వరకు ఉల్లిపాయలు తీసుకున్నాను. కొత్తిమీర, అలాగే అల్లం ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చిలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే కరివేపాకు, వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో సొరకాయ తురుము, క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మనం వేసిన ఈ వెజ్జీస్ అన్నిటిని కూడా కొంచెం గట్టిగా నలుపుతూ ఈ విధంగా కలుపుకోండి. కొంచెం మనకి ఆ వెజిటబుల్స్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇందులోకి 2 కప్పుల వరకు వరిపిండి, రైస్ ఫ్లోర్ అంటారు కదా, పొడి బియ్యపిండి వేసుకోండి. ఇలాగ బియ్యపిండి వేసిన తర్వాత ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పచ్చిశనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టేసుకోండి. వాటిని ఒక 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీకు ఈ పచ్చిశనగపప్పు ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో పెసరపప్పునైనా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకుని వాటినైనా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ముందు కలిపేసుకోండి. తర్వాత తగినంత వాటర్ వేసుకుంటూ ఈ విధంగా పిండినైతే కలుపుకోవాలండి. ఈ బియ్యపిండి రొట్టె చాలా బాగుంటుందండి. ఇది చాలా పాతకాలపు నాటి వంటకం అండి. గుంటూరు సైడ్ అయితే వీటిని తపాలా చెక్కలు అంటారు. కానీ చేసే ప్రాసెస్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమేనండి. కాకపోతే అవి తపాలాకి అంటించి వాటిని ప్రిపేర్ చేస్తారు. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలాగా పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకొని కొంచెం పెద్దగా తీసుకోండి. ఇలాగా ముద్దనైతే మనకి పెద్ద సైజు ఆరెంజెస్ ఉంటాయి కదా, అంత పిండి ముద్ద తీసుకోండి. మీకు ఇష్టం ఉంటే కొంచెం చిన్న చిన్నవైనా చేసుకోవచ్చండి. ఇలా పిండి ముద్ద తీసుకొని ఏదైనా పాలిథిన్ కవర్ మీద కానివ్వండి, ఆయిల్ ప్యాకెట్ కానీ మిల్క్ ప్యాకెట్స్ కానీ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఈ విధంగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోండి. పిండి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే చేసేటప్పుడు వేళ్ళకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా ఇలాగ రొట్టెలాగా ఒత్తుకోండి.
చాలా పల్చగా చేసుకోండి, తింటుంటే కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలాగ పలుచగా చేసుకుంటే, మీరు ఎక్కువ మందంగా చేశారంటే వేగడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇలాగ పలుచగా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని పెనం మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసి హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బియ్య పిండి రొట్టెని వేసేయండి. ఇది వేగడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. అప్పుడే మనకి లోపల వరకు కూడా చక్కగా ఆ బియ్యపిండి రొట్టె ఫ్రై అయ్యి టేస్టీగా ఉంటుంది. అది ఫ్రై అయ్యేలోపు మరో పక్కన నెక్స్ట్ తయారు చేసుకుందాం. సేమ్ అదే పద్ధతిలో చేసేసుకోవటమే, ఆయిల్ అప్లై చేసుకుంటూ. ఇప్పుడు మనం ముందు వేసాం కదా పెనం మీద ఉన్నదానికి ఒక టీ స్పూను ఆయిల్ వేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, అక్కడక్కడ కొంచెం మనకి గోల్డ్ కలర్లో ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, ఇలాగ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇలాగ ఆయిల్ వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేస్తారండి, అలా కూడా బాగుంటుంది. కాకపోతే హెల్దీ వైజ్ చేయాలనుకుంటే కనుక ఇలాగ తక్కువ నూనెతో అయితే ఇలాగ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మరొక రొట్టె చూపిస్తాను చూడండి ఫ్రై చేసుకోవటము. మళ్ళీ ప్రతిసారి కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని మనం తయారు చేసుకున్న ఈ రొట్టెని పెనం మీద వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. మీకు చక్కగా నిదానంగా ఫ్రై అయితేనే అది మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలాగ వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. మనకి ఇది నార్మల్గా మనకి పచ్చళ్ళు ఉంటాయి కదండి, నిల్వ పచ్చళ్ళు, దాంతో సర్వ్ చేసుకున్న లేదా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.